Welcome to Mana Vanta Gadhi. ఈరోజు నేను వీటితో జ్యూస్ చేయబోతున్నాను. చూడండి, పచ్చి కొబ్బరి ముక్కలు, 2 గంటలు నానబెట్టుకున్న పల్లీలు, వేరుశనగపప్పు, నానబెట్టుకున్న కిస్మిస్లు, నానబెట్టుకున్న జీడిపప్పు, చియా గింజలు, 2 గంటలు నానబెట్టుకున్న నువ్వులు, కటోరీ, స్వీట్ కోసం పంచదార బెల్లం వేయకుండా కిస్మిస్లు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకున్నా. ఇప్పుడు ఇవన్నీ నేను మిక్సీ జార్లో వేసుకుంటా. పల్లీలు, పచ్చి కొబ్బరి ముక్కలు, నానబెట్టుకున్న నువ్వులు, నానబెట్టుకున్న జీడిపప్పు, నానబెట్టుకున్న కిస్మిస్లు. పిల్లలకి ఇది చాలా పుష్టికరం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక కప్పు ఇది డైలీ చేసి ఇవ్వండి, చాలా పుష్టికరం, పెద్దవాళ్ళకి ఆరోగ్యం. చూసారా మనం మిక్సీ పట్టుకున్న జ్యూసు. తగినన్ని వాటర్ పోసుకొని ఇట్లా మెత్తగా బాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని వడకట్టుకుంటా ఇప్పుడు. చూసారా, జ్యూస్ వడకట్టుకున్నాను, ఇలా చిక్కగా బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు గ్లాస్లోకి తీసుకుంటా. జ్యూస్ తీసాక వచ్చింది కదా ఇది పిప్పి, దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా స్వీట్ల్లో కూరల్లో కూడా వేసుకోవచ్చు, గ్రేవీ కూరల్లో. ముందుగా నానబెట్టుకున్న కటోరీ, ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా చియా సీడ్స్, ఇవి కూడా ఆరోగ్యానికి మంచిది. కటోరీ కూడా చాలా మంచిది మన ఆరోగ్యానికి. చియా సీడ్స్ వీటిని ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ పోసేసుకుందాం. దీనిలో కొంచెం అరటిపండు ముక్కలు, ఒకసారి ఇలాగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.